హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇప్పుడు సింపుల్ మెథడ్లో ఎలాంటి వారికైనా ఎవరికైనా సరే గుడ్డి గుర్తులతో కటింగ్, బ్లౌజ్ కటింగ్ రాదు అనేసి అనే వాళ్ళకి కూడా చాలా ఈజీ మెథడ్లో అయితే మాత్రం నేను బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేయాలనే విషయం గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే మీటర్ బిట్ అయితే తీసేసుకున్నాను. హోల్డింగ్ అనేసి అనేది మన సైడ్ పెట్టుకున్నాను, ఓపెన్ అనేది అటు సైడ్ ఆపోజిట్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చాలా ఈజీ మెథడ్ అండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, పర్ఫెక్ట్గా మడత అయితే వేసేసుకున్నాను నేను. బ్యాక్ పార్ట్ ఇది. బ్యాక్ పార్ట్ చూడండి, చాలా ఈజీ అండి. అసలు ఎలాంటి మనము టేప్ అనేసి అనేది యూజ్ చేయకుండా ఓన్లీ ఆది బ్లౌజ్తోనే చాలా ఈజీగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి friends, first of all back part అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను నేను. హోల్డింగ్ అనేది చెప్తున్నాను, హోల్డింగ్ అనేది మన సైడ్ అయితే పెట్టేసుకోవాలి, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి సంక భాగం ఉంది కదా, సంక భాగంలో అయితే స్టిచ్చెస్ యాడ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ చూసుకునేసి మనము ఈ బ్లౌజు ఏ షేప్లో ఉందో ఆ షేప్లో అయితే మాత్రం మనం నేనైతే లైన్స్ అయితే గీసేసుకుంటున్నాను. చూడండి, స్టిచ్చింగ్ ఉండే దగ్గర అయితే డాట్స్ అయితే పెట్టేసుకునేసి లైన్లు అయితే గీసేసుకున్నాను. చూడండి, వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే మీరు బ్లౌజును కూడా ఈ విధంగానే మీరు గుర్తు గుడ్డు గుర్తులు పెట్టేసుకునేసి కటింగ్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరికైనా డౌట్ ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. ఎలాంటి videos అయినా కూడా సరే మీకు కావాలంటే వీడియోలో మీరు అడిగారంటే కామెంట్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. నేను టైలరింగ్ పరంగా చూడండి, ఈ సంక భాగంలో కూడా నేను అలానే పెట్టేసుకునేసి సంక ఎలా ఉందో అదే మెజర్మెంట్ ప్రకారం అయితే నేను లైన్స్ అయితే గీసేసుకున్నాను అనమాట. ఇక్కడ మనకి కింద భాగం అయితే మనకి వీపు భాగంలో కూడా ఎంతవరకు ఉందో అంతవరకే డాట్స్ అనేది పెట్టేసుకునేసి లైన్స్ అనేది గీసేసుకునేసాను. గీసేసుకునేసి ఇంకా కటింగ్ అయితే చేసుకున్నాను. మీకు ఈజీ మెథడ్ అయితే ఫాస్ట్గా అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మీకు ఈజీగా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా అర్థం కానీ కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను ఇంకొక వీడియో అనేది మీకు అర్థమయ్యేటట్టుగా పర్టికులర్గా ఖచ్చితంగా మీకు కరెక్ట్గా నేను చిన్న చిన్న ఎలాంటి మెజర్మెంట్ అనేసి అనేది మీకు సందేహం లేకుండా కూడా నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. చాలా ఈజీ అండి, ఎందుకంటే ఇంటి దగ్గరే ఉండి మనము అమౌంట్ అనేసి అనేది సంపాదించుకోవచ్చు. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ బ్యా బ్లాక్ బ్యాక్ పార్ట్ అయితే సారీ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ను కూడా చూడండి, నేనైతే ఇంకా బ్యాక్ అయితే హోల్డింగ్ అయితే జాకెట్ని మడత వేసాను కదా, ఇప్పుడైతే ఫ్రంట్కి అయితే మడత వేసుకున్నాను నేను. ఫ్రంట్కి అయితే మళ్ళీ చేసుకున్నాను నేను బ్లౌజ్ని. చూడండి, ఇక్కడ క్లాత్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ అయితే యాజ్ it is ఎలా ఉందో ఆ విధంగానే గుర్తు గుడ్డి గుర్తులు అయితే పెట్టేసుకున్నాను నేను. ఈ క్రాస్ బెల్ట్ ఉంది కదా, అంటే షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ దగ్గర మనకి స్టిచ్చింగ్ అనేది చేస్తుంటారు కదా, చూడండి, అక్కడ వరకు గుర్తయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఫ్రంట్ భాగంలో, మెడ భాగంలో, మనకి షోల్డర్ భాగంలో, భుజాల దగ్గర పెట్టేసుకున్నాను గుర్తులైతే మాత్రం. షేప్ బెల్ట్ దగ్గర కొద్దిగా మనము స్టిచ్చింగ్ చేశారు కదా, ఆ కుట్టు దగ్గర కాకుండా కొద్దిగా మనము పీస్ అనేది వదులుకున్న తర్వాత కొద్దిగా మనం గుర్తయితే పెట్టేసుకోవాలి. వదులుకున్నాం కదా, వదులుకున్నాక ఒక లైన్ అయితే గీసేసుకున్నాను. అటు సైడ్ ఏమంటే ఒక లైన్ గీసేసుకున్నాను. ఇప్పుడు ఏమంటే మనం ముందు కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, రెండు పీసులు ఒకేలా ఉండడం వల్ల మీకు అనేది సరిగ్గా తెలియడం లేదు. కట్ చేసుకున్న మాట గుర్తయితే పెట్టేసుకున్నాం కదా, పెట్టిన తర్వాత అదే భాగంగా ఎలా ఉందో అదే షేప్లో అయితే మనము ఇంకా లైన్స్ అయితే గీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి అయితే మాత్రం ఈ విధంగా అయితే మాత్రము గీసేసుకోవాలి. చూడండి, షేప్ బెల్ట్కి అయితే మనము ఆ కర్వ్ అనేది తీసేసుకోవడం వల్ల, మన క్రాస్ అనేది తీసేసుకోవడం వల్ల షేప్ బెల్ట్ అనేసి అనేది మనకి ఎలాంటి ఫిట్టింగ్ లేకుండా కరెక్ట్గా అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేసి అనేది కూడా మనకి బ్లౌజ్ అనేది చాలా చాలా కుదురుతుందనమాట. ఎలాంటి మనకి డౌట్స్ అయితే అవసరం లేదండి. నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మాత్రం ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి ఈ టిప్ అయితే మీకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది బయట పోలేకుండా చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, చిన్న పిల్లలు ఉండేవాళ్ళు. అందుకే నేను చెప్తున్నాను, ఇప్పుడుండే సిచ్యువేషన్లో, ఇప్పుడుండే జనరేషన్లో నాకు తెలిసినంత వరకు మనం ఇంటి దగ్గరనే ఉండి ఈజీగా అమౌంట్ అనేది సంపాదించడం అనేసి అనేది బెస్ట్ ఆప్షన్ అనేసి అనేది టైలరింగ్ కోర్స్ అనమాట. మళ్ళీ తర్వాత హ్యాండ్స్ అయితే మాత్రము చూడండి, హోల్డింగ్ అయితే మన సైడ్ అయితే పెట్టేసుకున్నాను. ఓపెనర్ సైడ్ పెట్టేసుకునేసి మళ్ళీ ఇంకొక మడత అనేది మడతేసుకున్నాను. నాలుగు మడతలుగా మడతేసుకునేసాను బ్లౌజ్కి. ఇంకా హ్యాండ్స్ అయితే ఉంది కదా, హ్యాండ్స్కి అయితే మనం హెమ్మింగ్ అయితే కొద్దిగా ఎగస్ట్రా అనేసి అనేది ఒక ఇంచు ఎగస్ట్రా అనేది వదిలేసుకోవాలి. నేను వదిలేసుకున్నాను చూడండి, మీకు జూమ్ చేసి అయితే చూపిస్తాను. వదిలేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ ఏమంటే మనకి హ్యాండ్స్కి హ్యాండ్స్కి మనకి కటింగ్ అనేసి అనేది చేసి స్టిచ్చింగ్ అయితే చేశారు కదా, అక్కడ అనేది పీస్ కొద్దిగా వదిలేసుకునేయాలి. ఎగస్ట్రా పీస్ అనేది వదులుకోవాలన్నమాట. క్లచ్కి అయితే పోతుంది కదా. తర్వాత యాజ్ టీజ్గా నేనైతే కొద్దిగా ఎస్ షేపులో లైట్గా ఒక గుర్తు అయితే గీసేసుకుని అయితే కట్ చేసుకున్నాను నేను. కట్ చేసుకునేసి అంతే అండి హ్యాండ్స్. తర్వాత షేప్ బెల్ట్ అనేది తర్వాత చూపిస్తాను నేను. చాలా చాలా ఈజీ అండి బ్లౌజ్ కటింగ్. చాలామంది ఇబ్బంది పడుతుంటారు, అక్క తెలియదే మేము ఎలా చేయాలి, ఎట్లా అంటే క్లాసెస్కి వెళ్ళి నేర్చుకోవాలి, మేము పోలేమనేసి అనుకుంటారు కదా. నాకైతే యూట్యూబ్లోనే చాలా చాలా videos ఉన్నాయి కదండి, చూడొచ్చు కదా. యూట్యూబ్లో చూడడం వల్ల మనకి చాలా ఈజీ మెథడ్, ఈజీ టిప్ కూడా ఉన్నాయన్నమాట. నేను కూడా అసలు ఫస్ట్ ఏమీ తెలియదు అనమాట, నేను కూడా యూట్యూబ్లో చూస్తే నేర్చుకున్నాను. ఇప్పుడైతే రోజుకి టెన్ ఆర్ ట్వెల్వ్ బ్లౌజెస్ అయితే కుడుతున్నాను అనమాట. క్రాస్ బెల్ట్ అని చెప్పాను కదండి, క్రాస్ బెల్ట్ చూడండి, క్రాస్ బెల్టే ఉంది కదా. మామూలుగా మనకి క్రాస్ బెల్ట్ అనేసి అనేది రెండు మీటర్లు అనేసి అనేది తీసేసుకోవాలి. లేదు రెండు మీటర్లు చాలా తక్కువగా ఉంటుందంటే మూడు మీటర్లు అనేది తీసేసుకోవాలి. చూడండి, మూడు సెంటీమీటర్లు అనేసి అనేది నేనైతే మాత్రం రెండున్నర మీటర్ తీసేసుకుంటున్నాను. బ్లౌజ్ ఆల్తి బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం అయితే కరెక్ట్గా అయితే నేను తీసేసుకున్నాను. ఉతారుగా గీసేసుకున్నాను అనమాట. క్రాస్ బెల్ట్ అంటే ఈ విధంగా క్రాస్ అనేది గీసేసుకోవాలన్నమాట. అట్లా గీసుకుంటేనే మనకు షేప్ అనేసి అనేది ఫిట్గా వస్తుందన్నమాట మనకి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి front part, back part, cross belt, hands, మనకి ఈ పార్ట్స్ ఫోర్ పార్ట్స్ అనేది వచ్చేసాయి కదా. చాలా ఈజీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మాత్రం మీకు రిప్లై అనేది ఇస్తాను. ఎలాంటి మెజర్మెంటు, ఎలాంటి కటింగ్ అయినా, ఫ్రాక్, డ్రెస్సెస్, టైలరింగ్ సంబంధించినవి ఏవైనా సరే మీకు డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనండి. బ్లౌజ్ కటింగ్ ఈజీగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూడండి, back part, front part, cross belt, hands, four parts అయితే.